నమస్కారం అండి. ఇప్పుడు మనం అల్లం చేనులో ఉన్నాం చూడండి. మనకు అల్లం పంటలో లాభాలే కాకుండా నష్టాలు కూడా వస్తాయి. చూడండి ఏ విధంగా ఇది మొత్తం ఇక్కడ మొత్తం పంట పోయింది చూడండి. ఇలా దీంట్లో ఏం కూడా లేదు, మొత్తం పురుగు తినేసింది. ఇలా దీంట్లో ఎన్ని రకాల మందులు వాడినా కానీ రిడోమిల్ గోల్డ్, మెటలు, అదే కాకుండా మన అప్రాన్ డ్రిప్లో కూడా వదిలిందంట రైతన్న. ఇంత పెట్టుబడి పెట్టి ఇంత మందులు కొట్టి ఇంత లాభ ఇంత చేసినా కానీ అల్లం నిలబడనుకుంటూ పోయింది. బెడ్ కూడా చూడండి ఎంత హైట్ బెడ్ చేశాడు, కింద నుంచి పైన దాకా హైట్ బెడ్ చేసినా కానీ దీంట్లో మొత్తం నీళ్ళు వచ్చేసి ఇక్కడ నుంచి ఇట్లా నీళ్ళు పోవడానికి దారి చేసినా కానీ కింద నుంచి నీళ్ళు వచ్చేసి మొత్తం పాడైపోయింది. మొత్తం చేను మొత్తం పాడైపోయింది చూడండి. ఇప్పుడు ఈ ప్రస్తుతం ఇది పంట తీసేస్తున్నారు, కూలీలు అక్కడ తీస్తున్నారు చూడండి. మీకు ఒకటి దొవ్వి కూడా చూపిస్తాం చూడండి ఏ విధంగా పాడైపోతుంది అనేది. ఇదిగో ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం కుళ్ళిపోయింది చూడండి, ఏం కూడా లేదు, మొత్తం తినేసేసింది చూడండి. ఇదిగో ఈ రకంగా ఏం కూడా పనికిరాదనమాట, మొత్తం పురుగు తినేస్తుంది. ఇదిగో ఈ రకంగా లోపల మొత్తం కుళ్ళిపోతుంది చూడండి. ఇది దిం దుంప కుళ్ళు అంటే ఇదే చూడండి. ఈ రకంగా ఇక్కడ మొత్తం ఖాళీ అయిపోయింది చూడండి చేను. ఇదిగో చూడండి, ఇదిగో ఏం లేదు ఇందులో, ఏముండదు. ఈ రకంగా చూడండి మొత్తం కుళ్ళిపోయింది చూడండి, ఏం కూడా చేతికి రాదు, మొత్తం కుళ్ళిపోతుంది అనమాట ఇట్లా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏడైతే మనకు పొరక ఉండదో అక్కడ అల్లం మొత్తానికి ఫంగస్ ఏర్పడి ఫంగిసైడ్లు వాడినా కానీ అల్లం నిల్వకుండా మొత్తం పోయింది చూడండి. ఇక్కడ సైడ్ ఏదైతే కొంచెం పచ్చగా ఉంటుందో చూడండి, పొరక ఇలాగా కొంచెం ఉంటుంది దాంట్లో, మిగతాది మొత్తం పాడైపోయినట్టే.
ఈ పొలంలో దుంపకుళ్ళు రావడానికి ప్రధాన కారణం నీరు ఎక్కువ కావడం వలన, నీళ్ళు వర్షాకాలం కూడా ఈసారి ఎక్కువ కావడం వలన దుంపకుళ్ళు ఏర్పడి మొత్తం ఈ పంట మొత్తం నాశనం కావడానికి కారణం నీరు ఎక్కువ కావడం వలనే. అల్లంలో ప్రధానంగా దుంపకుళ్ళు మరియు వేరుకుళ్ళు అనేది వస్తుంటుంది. ఒక్కసారి అల్లం పంటను ఆశించిందంటే ఒక్క సైడ్ నుంచి అల్లం పంట మొత్తం చేనుకు చేనే ఖాళీ అయిపోతుందండి. ఆ విధంగా వైరస్ ఒక్క దుంప నుండి ఇంకొక దుంపకు ఇట్లా ఫంగస్ ఏర్పడి మొత్తం చేను మొత్తం ఆశించి మొత్తం నష్టం చేస్తుందండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం అల్లం ఈ విధంగా కుళ్ళిపోతుందనే ఉద్దేశంతో రైతన్న అల్లం తీసేసి ఎంతో కొంత వస్తుందనే ఉద్దేశంతో మార్కెట్కు వేస్తున్నాడు. ప్రస్తుతం మార్కెట్ ధర ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు కిలో రేటు పలుకుతుంది. కాబట్టి ఎంతో కొంత వస్తుందనే ఉద్దేశంతో రైతన్న ఈ పొలంలో కూలీలు పెట్టి తీయిస్తున్నారు.